మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక్కడ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గైడ్ లైన్స్ను Directorate of Employment and Training డిపార్ట్మెంట్కు వర్తింపచేస్తూ 18/12/2023 నాడు సర్క్యులర్ మెమో రావడం జరిగింది. చూడండి, DET Tech ESST regularization of contract employees guidelines issued regarding. ఇక్కడ రెఫరెన్స్లో ఏమని ఇచ్చారు? సర్క్యులర్ మెమో ఏంటిది? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి గైడ్ లైన్స్కి సంబంధించింది. ఇక్కడ రెఫరెన్స్ 2లో ఏముంది? Andhra Pradesh Regularization Services of Contract Employees Act ఉంది. ఇక్కడ మూడో రెఫరెన్స్లో ఏముంది? GOMS number 114 ఉంది. ఈ విధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి అన్ని ఈ రెఫరెన్స్లో పొందుపరచడం జరిగింది. ఇక్కడ చూడండి, in the reference cited government have issued orders to regularize the services of contract employees. June 2, 2014కు ముందు అపాయింట్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి అని జీవో రావడం జరిగింది, యాక్ట్ రావడం జరిగింది. ఇక్కడ GOMS number 114 ఉంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి. వీటిని అన్నిటినీ ఐఐటీస్లో పనిచేస్తున్నటువంటి వీళ్లకు వర్తింపజేయాలని చెప్పేసి ప్రిన్సిపల్స్కి ఏవైతే ఈ గైడ్ లైన్స్ ఉన్నాయో వీటిని అన్నిటినీ వితౌట్ ఎనీ డీవియేషన్, ఎలాంటి డీవియేషన్ లేకుండా వీళ్ళకి వర్తింపజేయండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఏ ఏ సర్టిఫికేట్స్ను వీళ్ళు వెరిఫై చేయాలి అంటే ప్రెస్ నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్, అంటే వేకెన్సీస్ను పేపర్లో కానీ ఏదైనా నోటిఫికేషన్ కానీ ఇచ్చుంటారు, దాన్ని వెరిఫై చేయాలి. సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంది దాన్ని వెరిఫై చేయాలి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏ విధంగా ఫాలో అయ్యారు దాన్ని వెరిఫై చేయాలి. Eligibility, age, educational qualifications prescribed for the post, ఆ పోస్ట్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, వీటినన్నింటినీ ఏజ్ ఎంత ఉంది, ఆ పోస్ట్కి ఎంత ఏజ్ ఉండాలి అన్నటువంటిది మొత్తం వెరిఫై చేయాలి. Whether it is clear vacancy on June 2, 2014, 2014 June 2కు అది క్లియర్ వేకెంట్ ఉందా లేదా అన్నటువంటి అంశాన్ని కూడా చాలా స్పష్టంగా వాళ్ళు వెరిఫై చేయాల్సి ఉంటుంది. తర్వాత చూడండి, post sanctioned GO copy, post ఎప్పుడు శాంక్షన్ అయింది దానికి సంబంధించినటువంటి జీవో కాపీ కంపల్సరీ ఇక్కడ వెరిఫై చేయాలి. Copy of the permission letter given till vacancy on contract, అంటే ఎవరు పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఏ విధంగా ఫిలప్ చేశారు, దానికి సంబంధించినటువంటి అంటే ఫిలప్ చేయమని పర్మిషన్ లెటర్ వస్తుంది కదండి, అది ఖచ్చితంగా వెరిఫై చేయాలి. Date of birth certificate copy, community PH certificate wherever applicable, community కానీ పిహెచ్ కానీ, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు వర్తిస్తుంది కదా, ఎవరికైతే వర్తిస్తుందో, పిహెచ్ ఎవరికైతే వర్తిస్తుందో ఇవన్నీ వెరిఫై చేయాలి. Educational qualification certificates, letter of appointment, relevant proof, contract bond copy of first appointment, appointment letter ఉందా లేదా, లేకుంటే దానికి సంబంధించి ఏమైనా రిలవెంట్ ప్రూఫ్ ఉందా, అంటే అటెండెన్స్ కానీ అక్కడ సైన్లు చేసినటువంటివి కానీ ఏవైనా సరే. ఫస్ట్ కాంట్రాక్ట్ బాండ్ అంటే ఫస్ట్ అపాయింట్ అయినప్పుడు కాంట్రాక్ట్ బాండ్ ఇచ్చింటాం కదా, అది పెట్టవచ్చు. ఏదైనా సరే లెటర్ ఆఫ్ అపాయింట్మెంట్ కానీ, దానికి సంబంధించి ఏదైనా రిలవెంట్ ప్రూఫ్ కానీ, అటెండెన్స్ కానీ, అక్విటెన్స్ ఉంటుంది, మనం సంతకాలు చేసినవి ఉంటాయి అవి కానీ, లేకుంటే కాంట్రాక్ట్ బాండ్ కానీ ఏదైనా పెట్టవచ్చు. ఆల్ the principles ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని మొత్తం పాటించాలి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తము 25th December 2023 నాటికి ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. కింద ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. ఏంటి? నేషనల్ పెన్షన్ స్కీమ్, దీన్ని ఎన్పిఎస్ అంటున్నాం, దీన్నే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని అంటున్నాము. ఎన్పిఎస్ కానీ సిపిఎస్ కానీ గవర్నమెంట్ ఏదైతే అడాప్ట్ చేస్తుందో, ఇప్పుడు జీపీఎస్ వచ్చింది, గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ వచ్చింది. ఈ విధంగా గవర్నమెంట్ ఏ పెన్షన్ స్కీమ్ అడాప్ట్ చేస్తే దాన్ని ఖచ్చితంగా పాటించాలి అన్నటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది సర్క్యులర్ మెమో. నెక్స్ట్ చూడండి, డ్రాఫ్ట్ మెమో. డ్రాఫ్ట్ మెమో అన్నటువంటిది కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది. Government of Andhra Pradesh, Directorate of Employment and Training, AP Vijayawada, memo number, తర్వాత డేట్ సేమ్ అదే డేట్లోనే 18/12/2023 నాడునే ఇవ్వడం జరిగింది. DE&T AP Vijayawada అంటే Directorate of Employment and Training, AP Vijayawada, regularization of contract employees operational guidelines instructions issued. Operation guidelines అంటే వీళ్ళని ఏ విధంగా రెగ్యులరైజ్ చేయాలి అన్నటువంటి ఆపరేషన్ గైడ్లైన్స్ దీంట్లో ఇస్తున్నాము అని చెప్పేసి రెఫరెన్స్లో GO number 114 ఇచ్చారు. తర్వాత ఫైనాన్స్ నుంచి వచ్చినటువంటి సర్క్యులర్ మెమో నంబర్ ఇచ్చారు, గైడ్ లైన్స్ ఉన్నటువంటిది. The attention of all regional deputy directors in the state is invited. రెఫరెన్స్లో ఇచ్చినటువంటి విధంగా వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ చేస్తూ రిగార్డింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే జూన్ 2, 2014 లోపల జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా కలెక్ట్ చేయాలన్నటువంటిది డిప్యూటీ డైరెక్టర్స్కు రావడం జరిగింది. The regional deputy directors in AP state hereby instructed to submit counter signed copies. చూడండి, కౌంటర్ సైన్ చేసి కాపీస్ను పంపించాలి. ఏం కాపీస్? ఆల్ డాక్యుమెంట్స్, వాళ్ళకి సంబంధించినటువంటి ఆల్ డాక్యుమెంట్స్ను 25/12/2023 లోపల ఖచ్చితంగా పంపించండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ నోట్లో any deviation to the above instructions will be viewed very seriously. ఏదైనా సరే దీన్ని అతిక్రమించినట్టయితే సీరియస్గా తీసుకుంటాము. If in future RDD అంటే రీజనల్ డిప్యూటీ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఫుల్లీ రెస్పాన్సిబిలిటీ అంటే వాళ్ళు వెరిఫై చేసినటువంటివి, వాళ్ళు పెట్టినటువంటి అప్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ కాపీస్ ఏవైతే వాటికి సంబంధించి పూర్తి రెస్పాన్సిబిలిటీ వీళ్ళు తీసుకోవాలి. మోస్ట్ అర్జెంట్ చూడండి, మోస్ట్ అర్జెంట్ అంటే చాలా త్వరగా తొందరగా దీన్ని పంపించాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూడండి, annexure 1, name of the zone అంటే ఫస్ట్ జోనా, సెకండ్ జోనా, థర్డ్ జోనా, ఫోర్త్ జోనా, ఈ విధంగా మనము ఇక్కడ రాయవలసి ఉంది. Name of the ITI, ITI కాలేజీకి సంబంధించి నేమ్ రాయాలి. Name of the candidate, CFMS ID, date of birth, gender అంటే మేల్ ఫిమేలా, క్యాస్ట్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ, ఇవన్నీ మామూలుగానే ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ date of appointment and age as on the appointment అంటే అపాయింట్మెంట్ సమయంలో ఏజ్ ఎంత ఉంది, ఏ డేట్లో అపాయింట్ అయ్యారు, whether appointed full time contract basis మీద అపాయింట్ అయినారా లేదా, లేకుంటే కాదు. ఎందుకంటే పార్ట్ టైం కానీ కంటిన్యూన్స్ కానీ డైలీ వేజ్ కానీ దాన్ని మేము పరిగణలోకి తీసుకోము, ఫుల్ టైం కాంట్రాక్ట్ ఉండాలి అని అడగడం జరిగింది. Name of the post against which regularization is proposed అంటే ఏ పోస్టుకు వీళ్ళని రెగ్యులరైజ్ చేస్తున్నారు. Pay scale, sanction order, GO number. చూడండి శాంక్షన్ ఆర్డర్ ఉంది, జీవో నంబరు, డేటు ఇవన్నీ ఇక్కడ వేయాలంటే ఆ పోస్ట్ వీళ్ళు పనిచేస్తున్నటువంటి పోస్టుకు సంబంధించినటువంటి జీవో, శాంక్షన్ ఆర్డరు, దాని జీవో నంబరు, కాపీ ఇవన్నీ కలెక్ట్ చేయవలసి ఉంటుంది. Qualifications prescribed for the post as per existing service rule. Service rules ప్రకారము ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి అన్నది ఇక్కడ రాయాలి. అయితే ఇండివిజువల్ ఇప్పుడు పనిచేస్తున్నటువంటి అభ్యర్థికి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అన్నటువంటిది ఇక్కడ రాయాలి. ఇక్కడ చూడండి 13, 14 very very important. Roster point appointment ప్రాసెస్లో ఎలాంటి roster point, cycle, point indicator, reservation పాటించారు అన్నటువంటిది ఇక్కడ రాయాలి. ఇప్పుడు రోస్టర్ పాయింట్ ఏ పాయింట్లో రెగ్యులర్ చేస్తున్నారు, ఏ పోస్టుకు సంబంధించి ఏ విధంగా రెగ్యులర్ చేస్తున్నారు, roster point cycle, roster point indicator, తర్వాత రిజర్వేషన్, ఇవన్నీ చేసి కౌంటర్ సిగ్నేచరు చేసేసి దీనికి సంబంధించి మొత్తము వాళ్ళు రెస్పాన్సిబుల్ తీసుకుంటారనమాట. Annexure 2 proposal for regularization. Proposal for regularization అంటే దాంట్లో ఉన్నటువంటి పాయింట్స్ ఇక్కడ ఇచ్చారు. సీరియల్ నెంబర్ ఇక్కడ రాయాలి. నేమ్ ఆఫ్ the ITI అంటే అతను ఏ కాలేజీలో పనిచేస్తున్నాడు అన్నట్టు. Name of the candidate, candidate యొక్క నేమ్ ఇక్కడ రాయాలి. డిసిగ్నేషన్, CFMS ID ఇక్కడ వేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ వేయాలి. జెండర్ మేలా ఫిమేలా అన్నటువంటిది. క్యాస్ట్ ఎస్సీ బీసీ ఎస్టీ ఏదైనా క్యాస్ట్ ఏది. ట్రేడ్ అంటే అతను ITIలో ఏం చేశాడు, ఎలక్ట్రికల్ ఫిట్టర్, ITIలో ట్రేడ్, ఆ ట్రేడ్ ఇక్కడ వేయాలి. Appointment and age as on the date of appointment, ఎప్పుడు అపాయింట్మెంట్ అయ్యాడు దానికి సంబంధించి డేటు. తర్వాత అతనికి అపాయింట్మెంట్ సమయంలో ఎంత ఏజ్ ఉంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి. Name of the post against which regularization proposal అంటే ఏ పోస్టుకు అతన్ని మనము ప్రపోజ్ చేస్తున్నాము, దీనికి సంబంధించి pay scale, sanction order, GO number, ఆ పోస్ట్ ఏ జీవో ద్వారా శాంక్షన్ అయింది, అపాయింట్మెంట్ అథారిటీ ఎవరు, అపాయింట్మెంట్ డేట్ ఆఫ్ నోటిఫికేషన్ ఇక్కడ రాయాలి. అపాయింట్మెంట్ అథారిటీ ఎవరు అపాయింట్ చేసుకున్నారు వాళ్ళని. Roster point followed at appointment అంటే అపాయింట్మెంట్ సమయంలో ఏ రోస్టర్ను పాటించారు, ఏమైనా బ్రేక్ ఉందా, సర్వీస్ బ్రేక్ ఉంది అన్నటువంటిది ఇక్కడ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. అంటే మామూలుగా టీచర్లకు లెక్చరర్స్కి అయితే సమ్మర్ వెకేషన్ ఉంటుంది. ఇక్కడ సర్వీస్ బ్రేక్ ఏమైనా వచ్చిందా, దానికి సంబంధించి కారణాలు ఏంటి, అంటే పని చేస్తూ ఉంటారు, లీవ్ పెట్టుకొని వెళ్ళిపోతారు, ఇంకా ఏదైనా కారణాల వల్ల మళ్ళీ వచ్చి జాయిన్ అయి ఉంటారు. ఇలాంటి బ్రేక్ ఏమైనా వచ్చిందే దానికి సంబంధించి రీజన్స్ రాయవలసి ఉంది. రిక్రూట్మెంట్ మెథడ్ ఏ విధంగా జరిగింది, రిటన్ టెస్టా, ఇంటర్వ్యూనా, రిటన్ టెస్ట్ ఇంటర్వ్యూ పెట్టవచ్చు. ఈ విధంగా రిక్రూట్మెంట్ మెథడ్ ఏ విధంగా జరిగింది, ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ హెచ్ఓడి కౌంటర్ సైన్ చేస్తారు. కౌంటర్ సైన్ చేసిన తర్వాత దాన్ని పంపించాలి. ఈ విధంగా సర్క్యులర్ మెమో ఉంది, డ్రాఫ్ట్ మెమో ఉంది, అనెక్జర్ 1, అనెక్జర్ 2 ఉంది. వీటిని అన్నిటినీ సబ్మిట్ చేయండి అని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒకసారి వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. అందరికీ రెగ్యులర్ అవుతుంది, ఎందుకంటే గవర్నమెంట్ అందరికీ చేయాలని కృతనిశ్చయంతో ఉంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.